ప్రతి ఉదయం దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తుంటున్నాను. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మన కొరకు ఏర్పాటు చేసినటువంటి వాక్య భాగము యిర్మీయా గ్రంథము 39వ అధ్యాయము 18వ వచనాన్ని ధ్యానించుకుందాం. యిర్మీయా గ్రంథము 39వ అధ్యాయము 18వ వచనాన్ని ధ్యానించుకుందాం. నీవు నన్ను నమ్ముకుంటివి కనుక నిశ్చయముగా నేను నిన్ను తప్పించెదను. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనకిస్తున్నటువంటి వాగ్దానము, నీవు నన్ను నమ్ముకొంటివి కనుక నిశ్చయముగా నేను నిన్ను తప్పించెదను. ఈ యొక్క వాగ్దానాన్ని మన జీవితాలకును మన కుటుంబాలకును ఆశీర్వాదకరముగా దేవుడు మార్చునుగాక. ఈ యొక్క వాగ్దాన ప్రకారము నీవు నేను జీవించాలని ప్రేమతో మిమ్మలను కోరుచూ ఉంటున్నాను. ఈ యొక్క మాటలోని అంతరార్థాన్ని, ఆత్మీయ సత్యాలను మనం గ్రహించినట్లయితే, ప్రవక్త అయినటువంటి యిర్మీయా ఈ గ్రంథాన్ని రచిస్తూ ఈ యొక్క మాటలను మాట్లాడుతూ ఉంటున్నారు. ఇశ్రాయేలు యొక్క ప్రజలు బబులోను యొక్క సెరలో నుండి మరి దేవుడు వారిని బయటికి రప్పించిన తరువాత మరి అనేక రీతిలుగా దేవుడు ఇశ్రాయేలు యొక్క ప్రజలకు తోడుగా ఉంటున్నాడు. ఇక్కడ ఒక వాగ్దానాన్ని, మరి ఒక ప్రమాణాన్ని తన ప్రజల నిమిత్తము ఇక్కడ ఇస్తూ ఉంటున్నాడు. నీవు నన్ను నమ్ముకుంటివి కనుక నిశ్చయముగా నేను నిన్ను తప్పించెదను అని దేవుడు తన ప్రజలకు ఒక వాగ్దానాన్ని ఇస్తుంటున్నాడు. ఆయన నమ్మదగినటువంటి దేవుడుగా ఉంటున్నాడు. ఆయన ఎంతైనా నమ్మకమైనటువంటి దేవుడు. ఆయన చేసినటువంటి వాగ్దానము తరతరముల వరకు కూడా మరి నెరవేర్చుకుంటూ వస్తూ ఉంటున్నాడు. అనేక పర్యాయములు ఇశ్రాయేల్ యొక్క ప్రజలు దేవుని పైన తిరుగుబాటు చేసినప్పటికీ, అనేక పర్యాయములు దేవునికి హేయమైన కార్యాలు చేసినప్పటికీ దేవుడు వారిని మరి ప్రేమిస్తూ ఉంటున్నాడు. వారి పట్ల ఆ వాత్సల్యత కలిగి ఉంటున్నాడు. ఎందుకనగా పితరులతో చేసినటువంటి ప్రమాణాన్ని బట్టి, పితరులతో చేసినటువంటి వాగ్దానాన్ని బట్టి దేవుడు తన ప్రజల పట్ల ఆ వాగ్దానాన్ని నెరవేర్చుకుంటూ వస్తూ ఉంటున్నాడు. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన చేసినటువంటి ఆ వాగ్దానాలు నిరంతరము నిలుస్తూ ఉంటున్నాయి. మరి ఈ యొక్క యిర్మీయా ప్రవక్తలో ఈ యొక్క గ్రంథంలోనే ప్రాముఖ్యమైనటువంటి అంశాలను మనం గమనించినట్లయితే, దేవుడు యిర్మీయాను ప్రవక్తగా ఏర్పరచుకొని ఉంటున్నాడు. తన ప్రజల కొరకు, తన ప్రజల నిమిత్తము మరి యిర్మీయాను ప్రవక్తగా ఏర్పాటు చేసుకొని ఉంటున్నాడు. యెహోయాకీము మరి సిద్కియా రాజుల పాలనలో యిర్మీయా ప్రవచనాలు. మరి సిద్కియా, ఇశ్రాయేలు యొక్క రాజు సిద్కియా యొక్క రాజుల పాలనలో యిర్మీయా అనేక ప్రవచనాలు ప్రవచించాడు. యిర్మీయా జీవితంలోనే, తన వ్యక్తిగత జీవితంలోనే సంఘటనలు ఈ యొక్క గ్రంథంలో మనం చూడగలము. మరి దేశాల గురించి ప్రవచనాలు, అదే మరి దేశాల గురించి ప్రవచించినటువంటి ప్రవచనాలను మరి ఇక్కడ మనం చూడగలము. అంత మాత్రమే కాదు, యెరూషలేము యొక్క పతనాన్ని మనం ఇక్కడ చూడగలము. ఇన్ని అంశాలు ఈ యొక్క గ్రంథంలో ఇమిడి ఉంటున్నాయి. మరి యిర్మీయా ప్రవక్త క్రీస్తు యొక్క పూర్వము అనగా 2024 సంవత్సరాల క్రితమే 7వ శతాబ్దం ద్వితీయార్థంలో మరి జీవించినటువంటి యిర్మీయా ప్రవక్త దేశంలో నానాటికి అధికమవుతున్నటువంటి విగ్రహారాధన, పాపము మరి వినాశనానికి నడిపిస్తుందని యిర్మీయా సుదీర్ఘకాలంగా ప్రవచించాడు. అయినా యిర్మీయా మాటలను ఎవరూ లెక్క చేయలేదు. మరి పాపము పరిపక్వమైనప్పుడు మరణాన్ని కంటుందంట. మరి పాపము ఎక్కువగా ఉంటున్న దేశంలో మరి అటువంటి సమయంలో మరి వారికి ప్రవచించినప్పుడు యిర్మీయా మాటలను ఎవరు లక్ష్య పెట్టలేదు. కాబట్టి అతను తన ప్రవచనాలు తన జీవితకాలంలోనే నెరవేరడం చూశాడు. మరి యిర్మీయా చెప్పినటువంటి మాటలను ఎవరు లెక్క చేయలేదు. కానీ ఏమైతే ప్రవచించాడో ఆ ప్రవచనాలు యిర్మీయా జీవించినటువంటి కాలంలోనే నెరవేరినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. బబులోను రాజైనటువంటి నెబుకద్నెజరు యెరూషలేముపైకి మరి దేవాలయంపైకి దాడి చేసి యూదారాజును అతని ప్రజలను బబులోనుకు బందీలుగా పట్టుకొని పోయాడు. మరి యిర్మీయా ప్రవచించాడు. యిర్మీయా మాటలను అలక్ష్యం చేశారు, లక్ష్య పెట్టలేదు, మరి వినలేదు. అందుకే బబులోను యొక్క రాజు అయినటువంటి నెబుకద్నెజరు ఇశ్రాయేలు యొక్క ప్రజలను బబులోనికి చెరపట్టుకొని పోయి ఉంటున్నటువంటి సందర్భాన్ని చూస్తున్నాం. యూదా ప్రజలు చెర నుండి తిరిగి వచ్చి దేశాన్ని పునరుద్ధరిస్తారని కూడా యిర్మీయా ప్రవచించాడు. తిరిగా బబులోను చెరలో నుండి బయటకు వచ్చి ఆ రాజ్యాన్ని, యెరూషలేము యొక్క రాజ్యాన్ని, యూదా రాజ్యాన్ని పునర్నిర్మిస్తారని కూడా మరి ప్రవచించినట్లుగా మనం చూస్తున్నాం. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ఈ ఉదయకాల సమయంలో మరి ఆయన నమ్ముకొని జీవిస్తే ఆయన మనల్ని ప్రతి బాధలో నుండి, ప్రతి కష్టములో నుండి, ప్రతి ఇరుకులో ఇబ్బందుల్లో నుండి తప్పించేదానికి సామర్థ్యం కలిగినటువంటి దేవుడుగా ఉంటున్నాడు. ఎందుకనగా ఆయన సర్వశక్తి కలిగినటువంటి దేవుడు. అందుకే ఈ ఉదయకాల సమయంలో ఆయన ఇస్తున్నటువంటి వాగ్దానం, నీవు నన్ను నమ్ముకొంటివి కనుక నిశ్చయముగా నిశ్చయముగా నేను నిన్ను తప్పించెదను అని దేవుడు వాగ్దానం చేస్తుంటున్నాడు. ఈ యొక్క వాగ్దానాన్ని మన జీవితాలకును మన కుటుంబాలకును ఆశీర్వాదకరంగా దేవుడు మార్చును గాక. ఆమేన్.